ముందుగా మన పాలకొల్లు నియోజకవర్గ ప్రజలందరి తరపున గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు ఈ సందర్భంగా ముందుగా తెలియజేసుకుంటూ ఉన్నాం. ఉమ్మడి రాష్ట్రంలో గాని లేదా ఇప్పుడు ఈ నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్రం గాని మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్ర రాస్తే అందులో సగం పేజీలు చరిత్ర రాయడానికి చంద్రబాబు నాయుడు గారి గురించి సరిపోతుంది. అటువంటి ముద్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద వేసుకున్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఏదైతే మీ అందరికీ తెలుసు, ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు ప్రజలే నా దేవుళ్ళు, సమాజమే నా దేవాలయం అనేటువంటి సిద్ధాంతంతో పుట్టినటువంటి తెలుగుదేశం పార్టీ అనేకమైన విప్లవాత్మకమైనటువంటి మార్పులు, అంటే కిలో రెండు రూపాయల బియ్యం కానించి, చీర ధావతి కానించి, మరి ఏదైతే పక్కా ఇల్లు నిర్మాణం కానించి, పెన్షన్లు పెట్టడం దగ్గర నుంచి, మున్సిపల్ వ్యవస్థను రద్దు చేయడం దగ్గర నుంచి, తాలూకా వ్యవస్థను రద్దు చేసిన దగ్గర నుంచి, మహిళలకు సమానంగా ఆ మరి మగవాళ్లతో పాటు ఆస్తి హక్కు ఇచ్చేటువంటి విషయం దగ్గర నుంచి, స్థానిక సంస్థల్లో బలహీన వర్గాలకి రిజర్వేషన్ ఇచ్చిన దగ్గర నుంచి, అంటే ఇలా చెప్పుకుంటూ పోతే ఆ రోజు ఎన్టీ రామారావు గారు మరి మొదలైనటువంటి ఆ చరిత్ర మరి నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి విధంగా మహిళలు తమ కాళ్ల మీద తాము నిలబడేటువంటి విధంగా డ్వాక్రా సంఘాలను పెట్టినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు. మీ మహిళలు ఏదైతే కట్టెలపై పెట్టుకుని ఆ కట్టెల పొగ నోట్లో పీల్చుకుని మరి లంగ్ క్యాన్సర్, లంగ్ ఇన్ఫెక్షన్ కి ఫాలో అవుతూ ఉన్నారు, అటువంటి ఆరోగ్యాన్ని కాపాడాలని చెప్పి ఆ రోజు దీపం వన్ లో మీ అందరికీ కూడా గ్యాస్ సిలిండర్ల కనెక్షన్లు ఇచ్చినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. మళ్ళీ ఈ రోజు దీపం టూలో సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఈ రోజు ఈ ప్రభుత్వం అందజేస్తూ ఉంది అని అంటే మహిళలు ఆరోగ్యంగా ఉండాలి అనేటువంటి ఆలోచనతోటి చంద్రబాబు నాయుడు గారు పనిచేస్తున్నటువంటి విషయం కానీ, చంద్రబాబు నాయుడు గారు విద్యా విషయంలో కానీ, ఉద్యోగ విషయాల్లో కానీ మహిళలకు తగు ప్రాధాన్యత ఇచ్చి ఆర్టీసీ బస్సుల్లో సైతం ఇవాళ మహిళలు కండక్టర్లుగా బ్రహ్మాండంగా పనిచేస్తున్నారని అంటే ఈ రకంగా మహిళలను ఎప్పటికప్పుడు ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్లినటువంటి నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు గారి అనేటువంటి విషయాన్ని. ఆ రోజు మనం కూడా చదువుకునేటువంటి రోజుల్లో ఇంజనీరింగ్ చదువుకోవాలంటే ఐదేసి లక్షలు, పదిహేను లక్షలు డొనేషన్ కట్టి ఇతర రాష్ట్రాల్లో ఇంజనీరింగ్ చదువుకునేటువంటి పరిస్థితుల్లో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసి దగ్గర దగ్గర మూడు వందల పైబడి ఇంజనీరింగ్ కాలేజీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీసుకొచ్చారని అంటే చంద్రబాబు నాయుడు గారు విద్యా విషయంలో ఆయన తీసుకునేటువంటి ముందు చూపుకి అది ఒక నిదర్శనం. మీ అందరికీ తెలుసు, సాఫ్ట్వేర్ అంటే బెంగళూరు, సాఫ్ట్వేర్ అంటే పూణే, సాఫ్ట్వేర్ అంటే చెన్నై. కానీ చంద్రబాబు నాయుడు గారి హయాంలో సాఫ్ట్వేర్ అంటే పూణే, సాఫ్ట్వేర్ అంటే బెంగళూరు, సాఫ్ట్వేర్ అంటే చెన్నై కాదు, సాఫ్ట్వేర్ అంటే హైదరాబాద్ అని ఒక సైబరాబాద్ నగరాన్నే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు సృష్టించారని అంటే యువతకు ఏ రకంగా విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించాలో ఆలోచన చేసినటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ తెలంగాణ మిగులు రాష్ట్రంగా ఉంది అని అంటే తెలంగాణకు వచ్చేటువంటి ఆదాయంలో అరవై రెండు శాతం ఒక్క హైదరాబాద్ నగరం నుంచే వస్తుంది. ఒక మహారాష్ట్ర చూసుకుంటే ఒక ముంబై నుంచే వాళ్ళకి ఆదాయం వస్తుంది. కానీ అటువంటి రాజధాని ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి లేదు. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేదలున్నారు, వృద్ధులున్నారు, వితంతులున్నారు, దివ్యాంగులున్నారు. మరి ఇటువంటి వారందరికీ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేయాలి. రోడ్లు, డ్రైన్లు, ఇళ్లు, ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేయాలి. ఇటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేయాలి అని అంటే ఒక చెన్నై, బెంగళూరు, ముంబై, హైదరాబాద్ వలె ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా అటువంటి ఆదాయం ఇచ్చేటువంటి నగరం ఉండాలనేటువంటి ముందు చూపుతోటే ఈరోజు అమరావతిని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నిర్మాణం చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ రోజు మనం ఏ మాత్రం అభివృద్ధి చెందాలన్నా నీరు అనేది చాలా అవసరం. ఒక్క సంవత్సరం వర్షాలు బాగా పడితే మళ్ళీ రెండు మూడు సంవత్సరాలు వర్షాలు సరిగ్గా పడకపోయినా కూడా కరువు అనేది రాష్ట్రంలో కాకుండా చూడాలి అని అంటే మరి ఏదైతే ఆయన దూరదృష్టితో ఒక పోలవరం ప్రాజెక్టు, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక కరువు రహిత రాష్ట్రంగా మార్చేటువంటి శక్తి దేనికైనా ఉంది అని అంటే అది ఒక్క పోలవరం ప్రాజెక్టు మాత్రమే ఉంది. అటువంటి పోలవరం ప్రాజెక్టు నుంచి అటు ఉత్తరాంధ్రకు, అటు రాయలసీమకు జలాల్ని పంపించి గోదావరి వరద జలాల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా ప్రవహింపజేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక కరువు రహిత రాష్ట్రంగా మార్చాలనేటువంటి ఆయన ఒక ఆలోచన. గాని మరి పోలవరం పూర్తి చేస్తాం, భవిష్యత్తులో ఇంకా రెండు మూడు సంవత్సరాలు వర్షాలు రాకపోయినా కరువు అనేది రాష్ట్రంలో కనపడకూడదని అంటే పోలవరం బనకచర్ల మరి యొక్క ప్రాజెక్టుని తీసుకుని భవిష్యత్తులో పోలవరం బనకచర్ల పూర్తవుతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రే మారిపోయేటువంటి పరిస్థితి. అంటే ఈ రోజు చూస్తే ఇది సాధ్యమా అనిపిస్తుంది, మళ్ళీ ఒక పది సంవత్సరాలు పోయిన తర్వాత చూస్తే ఇది చంద్రబాబు నాయుడు గారి వల్లే సాధ్యమైంది అని అనిపిస్తుంది. అంచేత ఈ రకంగా మరి అటువంటి దూరదృష్టితో రేపు మన భవిష్యత్తుని, మన పిల్లల భవిష్యత్తుని, మన భావితరాల భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని పని చేసేటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఆయన జన్మదినోత్సవం ఈ రోజు మన పాలకొల్లులో మరి ఇంత ఘనంగా మరి మనం జరుపుకోవడం చాలా సంతోషంగా, ఆనందంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ.